గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిబన్మత్తమనోభృంగం హనుమంతం గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపర గురువులందరికీ వందనములు. శ్రీ భూమానంద హనుమంత నిజదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన భూమానంద వాక్యత్రయమను గ్రంథములోని పరతత్వ ప్రకాశక కందార్థ ధరువులలో 13వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, కలగన్న జగము రీతియు కలికయు కర్పూరమున్ను గలిసిన రీతిన్ తిలకింప ఎరుక బయలులో నిలకడగా యుండబోదు నిజమింతేరన్నా బయలును గణిత నిలువబోదన్నా. ఇలలో నా ఈ రీతి నెరిగి సద్గురు కృపన్ చాలనాము లేక నిచ్చలులయ్యుంటెను చాలు నిజమింతేరన్నా బయలును గణిత నిలువబోదన్నా అని అంటున్నాడు. కలగన్న జగము రీతియు కలికయు కర్పూరమున్ను గలిసిన రీతిన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క ద్రష్టాంతము అనేటువంటివి మనకు ఇక్కడ రెండింటి ద్వారా ఇక్కడ నిరూపణ చేస్తున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు. ఎరకకు దృష్టాంతం ఏమన్నారు అంటే కళ అని చెప్పినారు. మరి ఇక్కడ బోధకు దృష్టాంతము ఏది అని అంటే కర్పూరము, కలిక కర్పూరము అని నిర్ధారణ చేసినారు మరి శివరామ దీక్షితుల వారు. అదే సిద్ధాంతాన్ని ఇక్కడ మరి బలపరుస్తున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు. కాబట్టి మరి కర్పూరము కలికి రెండు కలిసి మరి వెలిగి లేకపోతున్నాయి కదా. కాబట్టి కలికి గురు స్వరూపము, కర్పూరము శిష్యుడు. కాబట్టి మరి గుర్తెరిగే శరీరమే గురు రూపమై గుర్తు చేయించినటువంటి తెలియజేసినటువంటి బోధ తెలియజేసేదే అది గురుస్వరూపమై ఉన్నది. మరి అజ్ఞానావరణములో ఉన్నటువంటి శిష్య రూపములో తాను తెలుసుకునేటువంటి మరి రూపములో తాను ఉన్నాడు, కర్పూర రూపంలో తాను ఉన్నాడు, కలిక రూపములో గురువు ఉన్నాడు. కాబట్టి వీరిద్దరు కూడా ఒక బోధ అనేటువంటి ప్రకాశములో వెలిగి మరి ఆ ప్రకాశం వెలిగిన కర్పూరము కలికి కూడితే రెండు వెలిగి ఒక దీపము మరి వెలిగి ఒక తేజస్సు ప్రకాశము వెలిగి లేకపోయినట్లు వీరిద్దరు గురు శిష్యులు కూడా పరిపూర్ణ బోధ అనేటువంటి దానిలో ఇద్దరు కూడా వెలిగి లేకపోతున్నారు. కాబట్టి గురు శిష్య ఉభయ నాస్తి అని చెప్పి పెద్దలు నిర్ణయము చేయడం జరిగింది. కాబట్టి గురు శిష్యులు ఉభయులు అంటే ఇద్దరు ఎలా లేకపోతున్నారు అంటే ఇద్దరిలో ఆ గుర్తు అనేటువంటి ప్రకాశము లేకపోతుంది. దేని వలన? పరిపూర్ణ బోధ వలన. బోధతో ప్రకాశించి తానే ఇద్దరిలో గుర్తు లేకపోతుంది. కాబట్టి కలగన్న జగము రీతి, కలలో ఉన్నంత వరకు కల నిజము. మరి కళలో ఎప్పుడైతే కళ గురు మేల్క అనేటువంటిదే కళ, ఈ మేల్క. కాబట్టి కళ నుండి ఎప్పుడైతే మేల్కొంటున్నాడో అప్పుడు ఆ కళ కళ్ళైపోతుంది. కాబట్టి ఆ కళలో దేంతో చూసినాడు మరి అంటే జ్ఞాన చక్షువుతో చూసినాడు. మరి జాగ్రత్తలో దేంతో చూస్తున్నాడు అంటే ఇక్కడ జ్ఞాన చక్షువుతోనే మరి చూస్తున్నాడు. కాబట్టి యదృశ్యం తన్నస్యం. కాబట్టి చూచే వాడే చూచే చూపే లేకపోయినప్పుడు, చూచేదే లేకపోయిన తర్వాత చూపు లేదు, చూడక చూస్తే చూపు లేదు, వినక వింటే వీనులు లేవు, ఎరగక ఎరిగితే ఎరక లేదు అన్నాడు. కాబట్టి సద్గురుమూర్తి చూచే అటువంటి చూపు చూడక చూస్తే ఆ చూపే లేదు. కాబట్టి ఆ గుర్తుతో ఆ గుర్తు లేదు, శిష్యునిలో గుర్తు లేదు, గురువులో గుర్తు లేదు, లేకపోతుంది. కాబట్టి బోధ ఉన్నంత వరకు గుర్తు ఉంటుంది. బోధ ఎప్పుడైతే సమాప్తమవుతుందో అప్పుడు మరి ఆ గురువులో గుర్తు సమాప్తమైపోతుంది. సంశయ నివృత్తి అనేటువంటిది శిష్యునిలో ఎప్పుడు లేకపోతుందో గురువుని లోపల కూడా ఆ యొక్క గుర్తు అనేటువంటిది లేకపోతుంది.
అంటే గురువులో మరి ఇదివరకు గుర్తు ఉందా అంటే లేదు. తన గురుమూర్తి అనుగ్రహముతో తనలో గుర్తు లేక చేసుకున్నటువంటి మహానుభావుడు. కాబట్టి ఎప్పుడైతే శిష్యుడు తనని ఆశ్రయించినాడో మరి అతనిలో ఒక సంకల్పము రావడం వలన ఆ సంకల్పము మరి లేక చేసుకోవడానికి గురుపాదములను ఎప్పుడైతే శిష్యుడు మరి ఆశ్రయించినాడో అప్పుడు మళ్ళీ గురువులో కొత్త సంకల్పం వస్తుంది. ఏమని అంటే ఆ యొక్క శిష్యుణ్ణి కడతీర్చాలనేటువంటి సంకల్పము. ఎప్పుడైతే తన బోధ వలన, గురు బోధ వలన మరి శిష్యుడు మన సంకల్పం తీరిపోయిందో గురువులో సంకల్పము లేదు, శిష్యునిలో సంకల్పము లేదు. కాబట్టి ఇద్దరి లోపల కూడా ఆ గుర్తు లేకపోతుంది. కాబట్టి గురు శిష్య ఉభయ రహితం. కాబట్టి ఇద్దరు అశరీరులే, గుర్తెరిగే శరీరము లేనివారే. ఈ శరీరము ఉన్న సుపరులకు ఉన్నట్లు కనబడుతున్న నిజానికి వారిలో గుర్తు రహిత స్థితిలో ఉన్నటువంటి వారలే గురు శిష్యులు. కాబట్టి గురు శిష్యులు మరి ఇద్దరు కలుసుకున్నారు కదా. మరి కలుసుకున్నప్పుడు మరి వాళ్ళు ఇద్దరు ఎట్లా లేకపోతున్నారు అనేటువంటిది ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ విధముగా కలికయు కర్పూరమును కలిసిన రీతిన్ ఈ విధముగా గురు శిష్యులు ఇద్దరు కలిసి ఈ బోధలో ఇద్దరు ప్రకాశించి తిలికింప ఎరక భయలు కడగయుండబోదు నిజమింతేరన్నా. వాళ్ళిద్దరు కలిసి లేకపోయినట్లు గురు శిష్యులు కలుసుకొని ఆ బోధతో లేకపోతున్నారు, పరిపూర్ణ బోధతో. కాబట్టి ఆ ఎరుక బయలులో నిలకడగా ఉండబోదు నిజమింతేరన్నా. అంటే గురువు ముందు మనము మంగళారతి ఇస్తాము కదా, ఒక పల్లెరములో కర్పూరము కలికి రెండు వేసినప్పుడు ఒక కలికి అనేటువంటి అగ్నిని కర్పూరమునకు మనము అంటించినప్పుడు ఆ కర్పూరం వెలుగుతుంది, మరి అగ్ని కూడా వెలుగుతుంది. ఒకటే ప్రకాశముగా వెలిగి మరి ఆ పల్లెరములో అవి రెండు కూడా లేకపోతాయి. తర్వాత ఉన్నది ఏంటిది అంటే అది పల్లెరము. అంటే రెండు లేకపోయిన తర్వాత ఉన్నదేమో అది పరిపూర్ణ పరభావ్యము. కాబట్టి ఆ కర్పూరం అనేటువంటి గురువు చెప్పేవాడు, వినేటువంటి వాడు శిష్యుడు కర్పూరము రీతి ఆ కర్పూరము వలె శిష్యుడైనాడు, కలిగి రూపము గురువు అయినాడు. కాబట్టి ఇద్దరు కూడా కలిసి వెలిగి లేకపోయినట్లు గుర్తెరిగే శరీరమే రెండు రూపములుగా మరి అది మార్పు చెందుతుంది. శిష్యుని రూపంలో ఉంటుంది గుర్తెరిగే శరీరమే, గురు రూపంలో ఉంటుంది. కాబట్టి ఈ గురు బోధ అనేటువంటి ఏ పరిపూర్ణ బోధ వలన బోధాగ్ని చేత తనలో ఉన్నటువంటి ఇద్దరిలో ఉన్నటువంటి ఒక శిఖ కర్పూరవతు రెండు ఆ లేకపోతున్నవి. కాబట్టి బయలును కంటే గురు శిష్యులనే గురుతు లేకపోతుంది.
కాబట్టి బయలును కంటే గురు శిష్యులు అనే గుర్తు లేకపోతుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక, తిలకింప ఎరక బయలులో నిలకడగా ఉండబోదు నిజమేంతేరన్నా బయలును గాని తాను నిల్వబోదన్నా. ఎప్పుడైతే బయలును తెలుసుకుంటుందో ఎరక మరి లేకపోతుంది. బయలును చూడనంత వరకు నేనే అచలము అని అది అంటుంది. ఎప్పుడైతే గురు అనుగ్రహం వలన బయలును అది చూస్తుందో, తెలుసుకుంటుందో, దర్శిస్తుందో, ఆ వెంటనే అది నేను చలనము, అది అచలము అని తనకు తానే సిగ్గై తనకు తానే లేకపోతుంది. కాబట్టి అచలము మరి ఎలా కదలకుండా ఉన్నదో నీవు అలాగే ఉండుమని గురుమూర్తి ఆజ్ఞాపించినప్పుడు తనలో తానే చలించక నిశ్చల స్థితి కలిగి గురుమూర్తి ఆ పరిపూర్ణ స్థితిలో ఉండమని చెప్పినాడు కదా. మరి ఆ విధముగా పరిపూర్ణత ధనరు చుండవలే ఎవరు అంటే శిష్యుడు. ఆ నడక ఎవరు ఆచరించాలంటే శిష్యుడు ఆచరించాలి. గురువు సూచన చేస్తాడు, ఆ సూచనలో శిష్యుడు ఆ నడవడికని అలవాటు చేసుకోవాలి. నిశ్చల స్థితి అనేటువంటిది కలగజేసుకొని ఆ స్థితిలో నడిచే అటువంటి వాళ్ళందరే మరి నిజ సాంప్రదాయములో నిజ శిష్యులు. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మనకు నిశ్చలులై ఉంటే చాలు అని మనకు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యుల వారు సూచన చేసి ఆ యొక్క పరిపూర్ణ పరభయలును అచలమును సూచన చేసి నీలో ఆ యొక్క మరి చలనాన్ని అచలాన్ని చూపించి ఆ పద్ధతిలో నీలో చలనము లేక మరి ఈ యొక్క జీవనము గడుపుమని, నిశ్చల స్థితిలో జీవనము గడుపుమని పరిపూర్ణత ధనరు వారికి ఈ నిశ్చలత్వం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి పరిపూర్ణ స్థితి గురువు వలన కలగజేసుకొని తెలిసిన తెలివిని గురుమూర్తికి దక్షిణ రూపముగా సమర్పించి తాను లేనటువంటి స్థితిలో నడక నడవలయును శిష్యుడైనటువంటి వారలము మనము. కాబట్టి అలాంటి నడక నడిచినప్పుడే అది పరిపూర్ణ స్థితి. కాబట్టి పరిపూర్ణము శిష్యుడైతాడా గురువు అవుతాడా అంటే గురువుగాడు శిష్యుడు కాదు. కాబట్టి పరిపూర్ణ స్థితి అలా అదైతే ఎలాంటి చలనము లేక అచలంగా ఉన్నదో, తనలో ఉన్నటువంటి ఏ మనసు అయితే ఉన్నదో, ఏ జ్ఞానం అయితే ఉన్నదో, ఏ బుద్ధి అయితే ఉన్నదో, ఏ అంతఃకరణ అయితే ఉన్నదో చలించక నిశ్చల స్థితిలో ఆచరించే అటువంటి వారలే అశరీర పద్ధతి కలిగినటువంటి ఆచరణ కలగజేసుకున్నటువంటి నడవడిక కలిగినటువంటి వారలే ఈ యొక్క ఈ సాంప్రదాయములో అశరీర పద్ధతిలో ఆచరించేటువంటి గురు శిష్యులు ఎలా ఉంటారు అంటే వాళ్ళు అహం పదార్థరహిత స్థితిలో వాళ్ళు ఇద్దరు కూడా జీవనము గడుపుతుంటారు. కాబట్టి ఈ విధముగా మరి అలాంటి చలనము లేని నిశ్చలులై ఉంటేను చాలు నిజమింతేరన్నా బయలును గనిత నిలువబోదన్నా. ఎప్పుడైతే ఆ బయలును తాను మరి సూచింపజేస్తున్నాడో గురువు, అదే పరిపూర్ణ స్థితిలో గురువు ఉంటాడు. ఆ పరిపూర్ణ స్థితి కలగజేసుకొని మరి శిష్యుడు అలాంటి కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిని ఆచరిస్తూ గృహస్థ ధర్మములో ఉండి సంఘములో ఉండి అందరికీ సూపరులకు కనబడినట్లు ఉండి స్థూల శరీరముగా కనబడతారు. కానీ మరి తనలో గుర్తెరిగేటువంటి ఏ శరీరం అయితే ఉన్నదో అది గురు అనుగ్రహము వలన లేక చేసుకున్నటువంటి వాళ్ళే ఇద్దరు గురు శిష్యులు. కాబట్టి కలికియు కర్పూరమును కలిసిన రీతిని తెలికింప ఎరక బయలులో నిలకడగా ఉండబోదు నిజమింతేరన్నా. ఈ విధముగా ఇద్దరు కలిసి గురు శిష్యులు మరి ఆ యొక్క లేని స్థితి అనేటువంటిని కలగజేసుకున్నటువంటి మహానుభావుడే ఆ ఇద్దరు గురు శిష్య సాంప్రదాయములో అశరీర పద్ధతిలోని ఆచరించే అటువంటి వారలే నిజ సాంప్రదాయ అచల సాంప్రదాయ గురు శిష్య న్యాయ పద్ధతిగా ఆచరించేటువంటి సాంప్రదాయమే శివరామ దీక్షిత సిద్ధాంతమని భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు మనకు ఈ పరిపూర్ణమును సూచన చేసి ఆ సూచనలో ఆ స్థితిని కలగజేసుకొని కర్తృత్వరహిత కర్మాచరణని ఆచరించుమని మనకు ఆచరింపజేసినటువంటి మహానుభావుడు ఆచరించి మీరందరూ కూడా ఈ యొక్క మార్గంలో ఆచరించండి అని మనందరికీ కూడా సందేశాన్ని ఇచ్చి సందేహ నివృత్తిని చేసి అలాంటి ఆ ఆరుడత ఆ యొక్క నిశ్చల స్థితిని కలగజేస్తున్నాడని తెలియజేస్తూ అలాంటి నిశ్చల స్థితి మనందరికీ కలిగి అలాంటి నడక కలిగి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని అందరికీ కూడా ఆ అలవాటు కావాలని అది కలగాలని గురుమూర్తిని మరి వేడుకుంటూ మనకు ఆ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారే దీనిని మనకు సూచనాప్రాయముగా ఈ నడక కలిగి ఉండుమని మరి అలాంటి నిశ్చల స్థితిలో నీవు జీవనము గడుపుమని ఆదేశిస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.